నూనె వంకాయ కూర అండి, సూపర్గా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడెప్పుడు చేసి తినాలనిపిస్తుంది. వంకాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. దానికి కావాల్సినవి శనక్కాయ గింజలు, నూగులండి. నేను ఇట్లా చేస్తానండి. చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసుకోవాలండి. బాగా కడిగి నీళ్ళలో వేసి పెట్టినాను. కొబ్బరి కూడా ఇంత వేస్తానండి. శనక్కాయ గింజలు వేసినానండి, వేస్తున్నాను. బాగా వేగినాక మళ్ళీ నువ్వులు వేసుకోవాలండి. చింతపండు బాగా నానుతా ఉంది. ఇంకా కొబ్బరి తీసి మిక్సీలో వేసుకుంటా. నువ్వులు కూడా వేసేసినానండి. నువ్వులు నల్లగా ఉంటాయి కాబట్టి తెలీదు. చిట్టుపట్టు అనేటప్పుడు టక్కన తీసేసేయాల, లేదంటే మాడిపోతాయి. మీలాగా ఎంతమందికి తెలుసండి ఇట్లా చేయడము? కామెంట్ చేయండి. అంతే అండి, స్మెల్ వస్తుంది, నువ్వు స్మెల్ గమగమ అనేసి ఆఫ్ చేసుకోవడమే. చూడండి చిట్టుపట్టు అంటున్నాయి. మసాలా రెడీ చేసుకుంటున్నానండి. కొబ్బరి కట్ చేసినాను. దీంట్లోనే కారపొడి వేసుకుంటానండి. 3 స్పూన్లు వేసుకుంటానండి. దీనికి బాగా కారం ఉంటేనే కదా. 1 స్పూను ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటాను. ఉప్పు ఒకేసారి వేసుకుంటానండి, మళ్ళీ చూసుకుని వేసుకుంటా. ఎందుకంటే వంకాయ లోపల పెడతాను నేను. కట్ చేసి సెంటర్కు 4 భాగాలు కట్ చేస్తాను అనమాట. చూపిస్తాను ఎలా కట్ చేస్తామో. మా కడప స్టైల్లో ఇట్లే చేస్తామండి మేము. మసాలా అంతా లోపల పెట్టాలి కాబట్టి ఉప్పు అన్నీ వేసేస్తాం ఒకేసారి. చూడండి ఇట్లా కట్ చేసుకుంటాను. ఈ కాడలు కట్ చేయను అనమాట. ఇట్లా 4 భాగాలు కట్ చేసుకుంటానండి. మనకేమైనా పుచ్చున్నా కూడా బాగా తెలుస్తుంది అనమాట. ఇట్లే పెట్టాలండి. దీని లోపల మసాలా పెట్టాలా. చూడండి అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాను. ఇంకా ఉన్నాయండి కట్ చేయాలా, మీకు చూపించడానికి కోసం తీసినాను. చూడండి దీని లోపలంతా బాగా ఇట్లా ఫుల్ పెట్టేయాలన్నమాట. ఇక్కడ చూపించు, ఇదంతా ప్లేట్ చూపించు, అట్లా చూపించు. అంతా మొత్తం సగం సగం కనిపిస్తాను. అన్నిటికీ ఇట్లా పెట్టేసుకోవాలండి.
అన్నీ పెట్టేసినాను చూడండి. ఫుల్ మసాలా అంతా ఇంకా కొంచెం ఉంది, ఇంకా తిరువాత పెట్టుకోవాలా. నూనె అదే పాన్లో పెట్టుకుంటానండి. బాణలీలో నూనె ఉందండి, అందుకే అది తీసేసి ఇదే పెట్టినానండి. ఇనుప దాంట్లో అయితే బాగా అవుతుంది అనేసి కొంచెం నూనె ఎక్కువ తీసేస్తాను, అంత కావాల్సి పడుతుందండి. నూనె వంకాయ అంటేనే నూనె ఎక్కువ వేస్తేనే అండి టేస్ట్ బాగుంటుంది. ఆవాలు వేసినాను, కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు వేస్తానండి. ఆనియన్స్ వేసిన, కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. బాగా బాగా దోరగా వేగాలండి. నేనైతే చెక్క లవంగా ఇట్లా కొత్తిమీర తెల్లగడ్డ అంతా ఏమి వేయనండి, అది మసాలా టైప్ అవుతుంది. నూనె వంకాయ అంటే పులుసు కూర, ఇది ఒక బాగుంటుంది డిఫరెంట్గా. మాకు నచ్చదు అట్లా అంత మసాలా అన్నీ వేసినట్టు ఉంటుంది. మసాలాకు అన్నిటికీ వేస్తాము, నూనె వంకాయకైతే మేము అవన్నీ వేయమండి. ఒక్కోలాగా ఒక్కో ఊర్లో ఒక్కోలాగా చేస్తారు. ఇట్లా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేగాలండి. కొద్దిగా పసుపు వేసుకుంటాను ఇప్పుడు. వేగుతూ ఉంటాయండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని వేసుకోవాలా దాంట్లో. చూడండి, ఇట్లా అన్నీ పెట్టుకోవాలండి. ఫుల్ నూనెలో బాగా వేగుతాయండి. ఇట్లా కొంచెంసేపు అట్లే మగ్గనిచ్చాలండి. బాగా నూనెలో చూడండి బాగా ఉడుకుతూ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను. మూత తీస్తాను. ఇప్పుడు అన్నీ కొంచెం కిందికి పైకి అన్నీ వేసుకోవాలండి. బాగా అంతా కలపెట్టుకుంటూ చూడండి మగ్గుతూ వస్తున్నాయి.
ఉండే మసాలా కూడా వేసేస్తానండి. ఇప్పుడు బాగా వేగినాక కలర్ చేంజ్ అవుతుందండి, రెడ్ కలర్లో బాగా వస్తుంది. ఇంకా కొంచెం మసాలా ఉంది, అది కూడా వేసేసుకుంటాను. ఇది కూడా చూడండి, అంత మసాలా వేసుకున్నాను. నూనె అంతా చూడండి సపరేట్ అయ్యింది. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి, వంకాయ ఉడికేంత చూసుకొని. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకు. నాకు చాలా ఇష్టం అండి నూనె వంకాయ అంటే, సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, నీళ్ళని వేసేసుకున్నాను కడిగి జారుగా. ఉండే మసాలా కూడా వేసి అంతా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు బాగా ఉడికిపోవాలండి. నీళ్ళన్నీ ముక్కిపోయి కొంచెం గట్టిగా కావాలండి, అప్పుడు ఉడికినట్టు. ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నానండి. నూనె వంకాయ అంటారండి మేము. మూత పెట్టేస్తాను, ఉడికిపోతుంది. ఉడుకుతుందండి చూడండి, బాగా ఉడుకుతుంది. కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇంకా కొంచెం ఉడకాల. రైస్ కూడా పెట్టినానండి చిన్న కుక్కర్లో. ఇంకా కొంచెంసేపు మూత పెట్టేస్తాను. మూత తీస్తున్నానండి. చూడండి, ఉడికిపోయి ఉంటుంది బాగా. చూస్తాము బాగా ఉడికిందేమో. చూడండి, బాగా ఉడికిపోయింది. ఉన్నాని
ఎంతసేపు? టీవీ ఆఫ్ చేసేస్తా.
నూనె వంకాయ ఉండు, నూనె వంకాయ కూర నా ఫేవరెట్.
అంటే టీవీ ఆఫ్ చేసేదా? అంటే
అది ఆఫ్ చేయి.
ఫోర్త్ స్విచ్చా, ఫిఫ్త్ స్విచ్చా?
సెకండ్ స్విచ్ ఆ పక్క నుంచి అయిపోయిందండి నూనె వంకాయ. వేడివేడి నూనె వంకాయ, గుత్తి వంకాయ కూర అంటారు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కో విధంగా పిలుస్తారు. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు అన్నం వేసుకొని తినడమే అండి. ఇంకా మీకు ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి. ఓకే అండి, లైక్ చేయండి.